Six fifty rupees item ఆఫర్లో మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్కే వచ్చేస్తుంది. కలెక్షన్ చూడొచ్చు, క్వాలిటీ పరంగా కూడా బెస్ట్ క్వాలిటీ వస్తుంది అనమాట. మీరు సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ వరకు సేల్ చేసుకోవచ్చు.
ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ ఇది. ఆన్లైన్లో తీసుకుంటే సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా రేంజ్ ఉంది. కానీ మనం మాత్రం ఇప్పుడు మీకు ఆఫర్ కింద పెట్టినాము.
ఓకే,
ఇలా చూడండి,
ప్రెజెంట్ ఏంటంటే ఈ వన్ మినిట్ sarees అనేవి బాగా ట్రెండ్ అవుతున్నాయండి. saree డ్రేప్ చేసుకోవడం రాని వాళ్ళకి ఏంటంటే వన్ మినిట్లో రెడీ అయిపోవచ్చు అనమాట. వన్ మినిట్ saree అని చెప్పొచ్చు.
టూ ఫిఫ్టీ రూపీస్ ఐటమ్ అందరికీ తెలుసు మీకు. నేనే టూ ఫిఫ్టీ అమ్ముతున్నాను, కానీ ఇది ఆఫర్ వీడియో కదా, ఆఫర్లో చూపిస్తున్నాను.
ఓకే
లక్ష్మీపతి క్లాత్ అంటే చాలా ఫేమస్ క్లాత్ అండి, చాలా బాగుంటుంది చూడండి.
ఓకే లైట్గా పేస్టల్ కలర్లో మిర్రర్ వర్క్లో కావాలనుకుంటే ఈ sarees చూస్ చేసుకోవచ్చు.
ఇలా చూడండి.
మదీనా సిగ్నల్ నుంచి మీరు స్ట్రేట్ కొంచెం ముందుకి వస్తే మీకు రైట్ సైడ్ కి షాదాబ్ హోటల్ కనిపిస్తుంది అండి. ఇంకా కొంచెం ముందుకి వస్తే రైట్ సైడ్ కి మీకు భారత్ పెట్రోల్ పంప్ కనిపిస్తుంది. ఇంకా కొంచెం ముందుకి వస్తే లెఫ్ట్ సైడ్ కి మీకు బస్ స్టాప్ కనిపిస్తుంది. బస్ స్టాప్ జస్ట్ పక్కన సందుల స్ట్రేట్ థర్టీ స్టెప్ ముందుకి వస్తే ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్ లో a raheem textile కనిపిస్తుంది. సో మీరు కింద నుంచి దారి ఉంటుంది, దారి నుంచి పైకి రావచ్చు. మంచి కలెక్షన్ చూసుకోవచ్చు.
Hi hello yes welcome to A Raheem Textiles. మన లొకేషన్ వచ్చేసరికి Hyderabad Rikabganj High Court Road ninety four bus stop పక్క స్ట్రీట్లోనే ఎంట్రన్స్లోనే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి a raheem textiles అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే ఆల్ టైప్ ఆఫ్ sarees అవైలబుల్గా ఉంటాయి. మీకు పట్టు, ఫ్యాన్సీ, డిజైనర్, కాటన్, ప్రింటెడ్ ఇలా అన్ని రకాల sarees దొరుకుతాయి. అండ్ వీటితో పాటు మ్యాచింగ్ ఐటమ్స్ అంటే బ్లౌజ్ పీసెస్ కానివ్వండి, saree పెట్టికోట్స్ కానివ్వండి, లైనింగ్స్ ఇలా అన్ని రకాల కలెక్షన్స్ దొరుకుతాయి. ఇది కంప్లీట్ హోల్సేల్ అనమాట. రీటైల్లో సింగిల్ పీస్లు ఎవరు ఏదైనా సరే సెట్ వైజ్ తీసుకోవాలి, హోల్సేల్లో బల్క్ లాగా మాత్రమే పర్చేస్ చేసుకోవాలి. మీకు ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ షాపింగ్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. సో లేట్ చేయకండి, రోజు ఎపిసోడ్లో కలెక్షన్స్ చూసేద్దాం. సో మనతో పాటు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి సోకత్ సార్ ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్ చెప్పండి, ఈ రోజు మన వ్యూస్కి ఎలాంటి కలెక్షన్స్ చూపించబోతున్నారు, ఎలాంటి ఆఫర్స్ ఉండబోతున్నాయి?
ఇంతకు ముందు అయితే చాలా వీడియోస్ చూసినారు a raheem textiles, కానీ ఈ వీడియో మాత్రం ఆఫర్లో చాలామంది కస్టమర్ కామెంట్స్లో పెడుతున్నారు, సార్ ఆఫర్ వీడియో తీయండి. కానీ వాళ్ళ గురించి బెనిఫిట్ వీడియో తీస్తున్నాను. ఇది మీకు reasonable prices one fifty rupees నుంచి saree చూపించబోతున్నాను. చాలా మంచి కలెక్షన్ మీకు.
ఓకే, సో సార్ ఇదే ఫ్యాబ్రిక్ అండి.
ఇది చూడండి, ఇది మార్బల్ క్రేప్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆఫర్ ప్రైస్ ఇది కూడా ఆఫర్లో పెట్టేసినాము.
ఓకే,
ఫ్లోరల్ ప్రింట్
ఫ్లోరల్ ప్రింట్లో చూస్తున్నాము. saree చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉందన్నమాట.
లైట్ వెయిట్ ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది.
సో మీరు ఏంటంటే ఫ్రాక్స్ లాగా కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, అంత బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా లైట్ పేస్టల్ కలర్, ఆల్ ఓవర్గా floral print. So blouse part.
ఇది blouse
So ఇది కాస్ట్ ఎంత ఉంటుందండి?
one sixty rupees offer price. Two hundred అలా సేల్ చేస్తున్నాం, కానీ ఇప్పుడు ఆఫర్లో వన్ సిక్స్టీ రూపీస్. ఇందులో వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్ ఇట్లా వస్తాయి చూడండి. టెన్ పీస్ తీసుకోవాలండి, చాలా ఆఫర్ ప్రైస్ కదా.
ఓకే, చాలా లైట్ వెయిట్ అండి, చూడొచ్చు. కలర్స్ అండ్ డిజైన్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి.
ఇలా చూడండి, ten
so bright colours కావాలనుకున్నా, లైట్ కలర్స్ కావాలనుకున్నా.
ten colours ten designs.
Okay
Offer price అండి వన్ సిక్స్టీ రూపీస్.
ఓకే చాలా బంపర్ ఆఫర్ అని చెప్పొచ్చు. ఆఫర్ ప్రైస్ అండి ఇది. యాక్చువల్గా బయట కనుక మీరు తీసుకుంటే త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలా ఉంటుందన్నమాట. మన దగ్గర బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇది హోల్సేల్ కాబట్టి సెట్ లాగా తీసుకోవాలి. సో ఈ ఫ్యాబ్రిక్ ఏంటి సార్?
ఇది చూడండి, ఇది క్రష్ saree ఉంది.
Okay
ఇంతకుముందు త్రీ ఫిఫ్టీ అలా ఫోర్ హండ్రెడ్ సేల్ చేసినాం. ఇప్పుడు ఆఫర్ వీడియో నడుస్తుంది కాబట్టి ఆఫర్ ఐటమే చూపిస్తున్నామండి మీకు. ఇలా చూడండి మీరు, మొత్తం డిజిటల్ ఫ్లవర్స్ వచ్చేసి మీకు క్రష్ మోడల్ వస్తుంది.
ఓకే కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బ్లూకి కాంట్రాస్ట్ పింక్ అనమాట. Foil print borders.
మొత్తం ఫైల్ ప్రింట్ బార్డర్స్, మొత్తం digital flowers, ఇలా చాలా బాగుంటుంది.
Okay saree అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి.
ఇలా ప్రైస్ వింటే మీరు షాకింగ్ ప్రైస్ అండి. ప్రైస్ కూడా చెప్తాను మీకు.
ఓకే
ఇలా చూడండి, బ్లౌజ్ కూడా చాలా సూపర్గా ఇచ్చినారు, కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్.
ఓకే
ఇలా చూడండి, ఇందులో మాత్రం మీకు టెన్ కలర్స్ డిజైన్స్ వేరే వేరే వస్తాయి మీకు. ఇలా చూడండి,
సో ఇందులో కలర్ కాంబినేషన్స్ ప్రింట్స్ కూడా డిఫరెంట్ ఉంటాయన్నమాట.
ఇలా చూడండి, colour combination, different prints, different cloth.
చూడొచ్చు.
ఒకటే క్లాత్ ఉంటుందండి, డిఫరెంట్ ఫ్యాబ్రిక్ మరియు డిఫరెంట్ డిజైన్స్.
ఓకే మీకు ఇలా లైట్ పేస్టల్ కలర్స్లో కావాలనుకున్నా, డార్క్ కలర్స్లో కావాలనుకున్నా సరే అవైలబుల్గా ఉంటాయి.
ఇలా చూడొచ్చు, చాలా బాగుంటుంది. బెండల్ టు బెండల్ తీసుకోవాలి. ప్రైస్ చాలా తక్కువ అండి, ఓన్లీ వన్ సెవెంటీ రూపీస్, నూట డెబ్బై రూపాయలు.
ఓకే వన్ సెవెంటీ రూపీస్ అండి. మీరు సెట్ లాగా తీసుకోవాలన్నమాట. కంప్లీట్గా డిఫరెంట్ కలర్ చార్ట్ అవైలబుల్గా ఉంటుంది అండ్ ప్రింట్స్ కూడా డిఫరెంట్ దొరుకుతాయి.
ఇలా చూడండి, ఇది కూడా మీకు చూడండి, ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్ ఐటమ్. అందరికీ తెలుసు మీకు, నేనే టూ ఫిఫ్టీ అమ్ముతున్నాను, కానీ ఇది ఆఫర్ వీడియో కదా, ఆఫర్లో చూపిస్తున్నాను.
ఓకే
ఇలా చూడండి, మొత్తం పళ్ళు చూడొచ్చు మీరు ఎంత గ్రాండ్.
సో పళ్ళు చూడొచ్చు, కాంట్రాస్ట్ పింక్ లో ఇలా లైన్స్ ఫార్మెట్ లాగా తీసుకున్నారు. saree అంతా కూడా ఇలా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది.
ఇలా చూడండి, కింద మీకు స్కర్ట్ బ్రాసో బార్డర్ వస్తుంది.
ఓకే
క్లాత్ మొత్తం ఫ్యాబ్రిక్ మొత్తం మీకు chiffon cloth, light weight వస్తుంది.
light weight, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఇలా చూడండి, చాలా సూపర్గా ఉంది చూడండి. ఇందులో కూడా different patterns, different colours వస్తాయండి.
okay
ఇలా చూడొచ్చు. ఇది చూడండి, ఇది కూడా బ్లౌజ్ ఉంది చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చినారు మీకు. ఇలా చూడండి, blouse contrast matching blouse.
contrast colour Match అయ్యేటట్టు.
ఇలా చూడొచ్చు, కలర్ మ్యాచింగ్, మొత్తం కలర్స్ కూడా చూడొచ్చు మీరు. ఇది చూడండి, different colours, different patterns.
ఓకే
ఇలా చూడండి,
ఓకే మీకు క్యాటలాగ్లో ఏంటంటే డిఫరెంట్ కలర్ చార్ట్ కావాలి designer sarees అని అనుకుంటే ఇలాగా డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయి మీకు.
ఇలా
Lines, plain, floral print.
ఇలా చూడండి, బాగుంది. విత్ కవర్ ప్యాకింగ్తో వస్తుందండి, చాలా సూపర్గా ఉంటుంది.
Okay
ప్రైస్ చాలా తక్కువ అండి, offer price only two ten rupees, రెండు వందల పది రూపాయలు. ఇలా చూడండి,
ఓకే సో చూడొచ్చు ఇలాగా ప్యాకింగ్ తో వస్తుంది అనమాట. Eight piece set, different colour chart వస్తుంది మీకు. లైట్ అండ్ డార్క్ షేడ్స్ అనేవి మిక్స్ అవుతూ వస్తాయి. ప్రింట్స్ కూడా చేంజ్ అవుతాయి. Two ten rupees each saree, set wise తీసుకోవాలి. ఈ saree ఫ్యాబ్రిక్ ఏంటండి?
ఇది లైట్ వెయిట్ క్లాత్ ఉంటుంది, రాధా గోవిందం క్లాత్ పైన వస్తుంది, చాలా బాగుంటుంది చూడండి. త్రీ డీ మూవీ అని, కానీ మన దగ్గర కొత్త డిజైన్స్ అప్డేట్ అయింది కాబట్టి మీకు చూపిస్తున్నానండి.
ఓకే
ఇలా చూడండి,
ఓకే సో పళ్ళు చూడొచ్చు, మంచిగా ఫ్లోరల్ ప్రింట్, పికాక్ print అనేది హైలైట్ అయ్యేలా కలంకారీ ప్రింట్ లో తీసుకున్నారు.
కలర్
డార్క్ గ్రీన్ మీద లైట్ పీచ్ కలర్ ప్రింటింగ్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. అండ్ saree బాడీ పార్ట్ అంతా కూడా లైట్ గ్రీన్ షేడెడ్ లాగా తీసుకుని ఫ్లోరల్ ప్రింట్ కానివ్వండి, మ్యాంగో బుటీస్ కానివ్వండి, అన్ని హైలైట్ అయ్యేలాగా డిజైన్ చేస్తూ ఇచ్చారు. అండ్ బార్డర్ చూడొచ్చు, త్రీ డి బార్డర్ వస్తుంది.
ఇలా ఇలా చూడండి,
చాలా లైట్ వెయిట్ ఉందన్నమాట.
బ్లౌజ్ పార్ట్,
ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చినారు చూడండి.
బ్లౌజ్ పార్ట్ కూడా చూడొచ్చు మీరు, కాంట్రాస్ట్ గ్రీన్ లో డిజైన్ చేస్తూ ఇచ్చారు. హ్యాండ్ పర్పస్ శారీలో బార్డర్స్ రిపీట్ అవుతూ వస్తుంది.
ఇలా చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగా ఇచ్చినారు చూడండి. Super English colour type అండి, చాలా బాగుంటుంది.
okay
ఇలా చూడండి కలర్స్, ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. మొత్తం కలర్ చూడండి, ప్రైస్ చెప్తాను.
ఓకే,
ఇలా చూడొచ్చు, ఇలా చూడండి, ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. ఎయిట్ కలర్స్ కంపల్సరీ తీసుకోవాలి. ప్రైస్ చాలా తక్కువ అండి, టూ నైంటీ రూపీస్. వైట్ కాంబినేషన్లో కామన్ ఉంటుంది మీకు. బాందిని స్టైల్లో డిజైన్ షిబోరి వచ్చేసి ఈ డిజ ఈ డిజైన్ కూడా తీసుకోవచ్చు.
బాందిని బుటీస్ లో కావాలనుకుంటే ఇలా bandhani బుటీస్. Okay,
ఇది ఫ్లవర్ ప్రింట్లో కావాలంటే ఫ్లవర్ ప్రింట్ కూడా తీసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది.
floral design. Okay
ఇంకా మన దగ్గర చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. వీడియోలో మాత్రం మీకు టూ త్రీ డిజైన్స్ చూపిస్తున్నాను. ప్రైస్ చాలా తక్కువ అండి, ఎందుకంటే three twenty five rupees item ఇప్పుడు ఆఫర్ కింద మీకు ఓన్లీ టూ నైంటీ రూపీస్, రెండు వందల తొంభై రూపాయలు మాత్రమే.
okay ఓకే. సో ఈ ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది సార్?
ఇది హ్యాండ్లూమ్ సిల్క్ అంటారు, fancy silk, handloom silk, online trending item చూడండి.
okay, సో కలర్ చూడండి, ట్రెండింగ్ కలర్ అనమాట.
ఇదైతే
ప్రెసెంట్ బాగా ట్రెండ్ అవుతున్న కలర్ వైలెట్ కలర్ లో చూస్తున్నాము. పళ్ళు అంతా కూడా ఇలా లైన్స్ ఫార్మెట్ లో డిజైన్ చేస్తూ ఇచ్చారు. సెల్ఫ్ కలర్ వస్తుంది saree అంతా కూడా మీరు చూడొచ్చు. ఫెదర్ ప్రింట్ కానివ్వండి, లీఫ్ ప్రింట్ కానివ్వండి, బాగా హైలైట్ అవుతూ వస్తుంది. సెకండ్ సైడ్ బోర్డర్ కనుక చూసుకున్నట్లయితే జరీ వర్క్ బోర్డర్ మీద ప్రింటెడ్ బోర్డర్ అంటే కలంకారీ బోర్డర్ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు.
బార్డర్ కూడా చాలా బాగా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది చూడండి, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఓకే
ఆన్లైన్ అండ్ ట్రెండింగ్ ఐటమ్. ఇది ఆన్లైన్లో తీసుకుంటే సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా రేంజ్ ఉంది. కానీ మనం మాత్రం ఇప్పుడు మీకు ఆఫర్ కింద పెట్టినాము.
ఓకే,
ప్రైస్ చాలా తక్కువ అండి, only three fifty rupees. ఇలా చూడండి కలర్స్, ఇది ఒక కలర్ ఉంది, అది కూడా బటర్ఫ్లై డిజైన్ ఉంది.
కలర్స్ చూడొచ్చు.
ఆ డిజైన్ కావాలంటే అది కూడా తీసుకోవచ్చండి.
Okay
ఎయిట్ ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. ఎయిట్ కలర్స్ తీసుకోవాలి కంపల్సరీ. ప్రైస్ చాలా తక్కువ అండి, offer price only three fifty rupees, మూడు వందల యాభై రూపాయలు.
okay, సో బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చండి. ఆఫీస్ పర్పస్ ఇలాంటి sarees అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఏ సీజన్ అయినా సరే హ్యాపీగా వేర్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి క్యాట్లాగ్ ఐటమ్ చూపిస్తున్నామండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఐటమ్ ఆఫర్లో మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్కే వచ్చేస్తుంది. కలెక్షన్ చూడొచ్చు, క్వాలిటీ పరంగా కూడా బెస్ట్ క్వాలిటీ వస్తుంది అనమాట. మీరు సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ వరకు సేల్ చేసుకోవచ్చు. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఈ saree అయితే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాం.
ఇలాగా చూడండి కలర్ కూడా మొత్తం కలంకారీ డిజైన్స్ వచ్చేసి మీకు కింద చూడండి
సో ఇలా చూడొచ్చు, పళ్ళు వచ్చేసరికి రెడ్ మీద ఇలా blue colour Kalamkari peacock design అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. saree అంతా కూడా ఇలా floral weaving, mustard yellow colour కి కాంట్రాస్ట్ రెడ్ లో డిజైన్ చేస్తూ ఇచ్చారు. Second side border big border వస్తుంది.
చాలా బాగుంది చూడండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఓకే, సో చూడండి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందన్నమాట. లైట్ ఫాలింగ్ లో కావాలి, అంత హెవీ ఫాలింగ్ కాకుండా అనుకుంటే ఈ sarees చూస్ చేసుకోవచ్చు. ఆఫీస్ వేర్ పర్పస్ అయితే చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి. ట్రావెలింగ్ పర్పస్ కూడా ఇలాంటి sarees బాగుంటాయి. బ్లౌజ్ పార్ట్ ఇలా కాంట్రాస్ట్ రెడ్ లో బాందిని బుట్టి స్టైల్లో తీసుకుని హ్యాండ్ పర్పస్ శారీలో బోర్డర్స్ రిపీట్ చేస్తూ ఇచ్చారు.
ఇలా చూడండి బ్లౌజ్ చాలా సూపర్గా ఉంటుంది. విత్ బాక్స్ కంబోతో సహా వస్తుందండి, చాలా సూపర్గా ఉంటుంది.
ఓకే
ఇందులో ఇంకో డిజైన్ కూడా చూపిస్తున్నాను చూడండి.
ఓకే,
డిజైన్స్ అయితే మీరు చూస్తున్నారు, చాలా డిజైన్స్ ఉన్నాయి.
సో చూడొచ్చు మీకు ఇలాగా ఫ్లోరల్ డిఫరెంట్ ప్రింట్స్ లో కావాలనుకుంటే ఇలా డిఫరెంట్ ప్రింట్స్ లో దొరుకుతాయి. కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, ఇలా బార్డర్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. ప్రతి క్యాట్లాగ్ కూడా ఒక డిజైనర్ పీస్ లాగా ఉంటుంది. సో ఇదో కలర్ కాంబినేషన్.
ఇలా చూడండి, ఇది కూడా ఫ్యాన్సీగా ఉంది చూడండి, ఎంత బాగా ఇచ్చినారు, గ్రాండ్ లుకింగ్, చాలా సూపర్గా ఉంటుంది. ఇలా చూడండి, ఇది
So with lace border, peach colour కి ఇలాగ లేస్ బోర్డర్ తో డిజైన్ చేస్తూ ఇచ్చారండి. బోర్డర్ కూడా చూడొచ్చు. రెగ్యులర్ గా కాకుండా కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ లో కావాలనుకుంటే sarees చూస్ చేసుకోవచ్చు అనమాట. గిఫ్టింగ్ పర్పస్ కూడా ఎవరికైనా పెళ్ళిళ్ళకి పెట్టుబడులకు కూడా ఈ sarees చాలా బాగుంటాయి, మంచి అఫీషియల్ గా ఉంటాయి అనమాట. బ్లౌజ్ పార్ట్.
ఆఫర్ ప్రైస్ అండి, చాలా బాగుంది. ఆఫర్ ప్రైస్ ఉంటుంది మీకు మూడు వందల యాభై రూపాయలు.
సో నెక్స్ట్ వచ్చేసరికి చూడండి, ఇలా కాఫీ కలర్ లో ఫాలింగ్ మెటీరియల్ చాలా బాగుందండి. ప్రింట్ కూడా చూడొచ్చు, డిజిటల్ ప్రింట్ వచ్చేసరికి ఇలా ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో పళ్ళు చూడండి, బ్యాక్గ్రౌండ్ లో అంతా కూడా రెడ్ లైన్స్ అనేవి డిజైన్ చేస్తూ శారీలో ఏ విధమైన ప్రింట్ వచ్చిందో అదే ప్రింట్ పళ్ళు అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. Second side border sequence border, designer border వస్తుంది, బిగ్ బోర్డర్.
ఇలా
saree అంతా కూడా ఇలా ఫాలింగ్ లో ఉంటుందన్నమాట. మీరు లాంగ్ ఫ్రాక్స్ లాగా స్టిచ్ చేయించుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుంది. Falling material with designer border తో.
ఇలా చూడొచ్చు, కలర్ మ్యాచింగ్ కూడా ఇలా చూడండి.
Okay,
కలర్స్ ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి. ఎయిట్ కలర్ తీసుకోవాలి. ప్రైస్ చాలా తక్కువ అండి, offer price only three seventy five rupees, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు.
wine colour. Okay, three seventy five రూపీస్కి ఇంత మంచి డిజైనర్ saree వస్తుందండి. ఫాలింగ్లో ఉంటుందన్నమాట. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సరే చాలా బాగుంటుంది. సో ఇదే ఫ్యాబ్రిక్ వస్తుంది సార్.
ఇది ప్యూర్ లక్ష్మీపతి క్లాత్ పైన మీకు మొత్తం ఫుల్ మిర్రర్ వర్క్ వస్తుంది చూడండి.
ఓకే
ఫ్యాన్సీగా డజల్స్ కూడా ఇచ్చినారు. డజల్స్ ఎలా ఉంది బ్లౌజ్ కూడా అలాగానే వస్తుంది మీకు.
ఓకే, గ్రీన్ కలర్ కాంబినేషన్లో టజల్స్ ఇచ్చారనమాట.
కాంట్రాస్ట్
మీరు చూడొచ్చు, saree అంతా కూడా ప్రింటెడ్ లాగా తీసుకుని మిర్రర్ వర్క్ అనేది హైలైట్ చేస్తూ డిజైన్ చేస్తూ ఇచ్చారు.
మొత్తం మొత్తం బార్డర్లో మిర్రర్ వర్క్ ఇచ్చేసినారు.
ఓకే
చాలా బాగుంటుంది. లక్ష్మీపతి క్లాత్ అంటే చాలా ఫేమస్ క్లాత్ అండి, చాలా బాగుంటుంది చూడండి. ఇలా చూడండి,
ఓకే, లైట్ గా పేస్టల్ కలర్ లో మిర్రర్ వర్క్ లో కావాలనుకుంటే ఈ sarees చూస్ చేసుకోవచ్చు.
ఇలా చూడండి సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ వస్తుంది చూడండి, ఎంత బాగా ఇచ్చినారు చూడండి, సూపర్గా సీక్ హెవీ వర్క్ చాలా బాగుంటుందండి.
హెవీ వర్క్ లో సీక్వెన్సీ వర్క్.
ఇది కూడా ఆఫర్ ప్రైస్ ఉంది చూడండి, చాలా మంచిగా ఇచ్చినారు చూడండి, సూపర్ కామన్ కాంబినేషన్ ఉంది.
ఓకే, సో చూడొచ్చు, బ్లౌజ్ అంతా కూడా వర్క్ ఇచ్చారనమాట. saree ఏంటంటే సింపుల్ గా ఉంది కాబట్టి బ్లౌజ్ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు.
సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే,
సిక్స్ కలర్ తీసుకోవాలండి కంపల్సరీ. ఆఫర్ ప్రైస్ అండి only three seventy five rupees, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు.
సేమ్ ప్రింట్ వస్తుందండి. బ్లౌజెస్ అండ్ ప్రింట్ అనేది చేంజ్ అవుతూ కలర్ కాంబినేషన్స్ మాత్రమే చేంజ్ అవుతూ ఉంటాయి.
నాకు డజల్స్ ఎలాగా ఉంది బ్లౌజ్ అలాగానే వస్తుంది.
ఇదే saree అండి.
ఇది వన్ మినిట్ saree అండి. ఇలా చూడండి,
ప్రెసెంట్ ఏంటంటే ఈ వన్ మినిట్ sarees అనేవి బాగా ట్రెండ్ అవుతున్నాయండి. saree డ్రేప్ చేసుకోవడం రాని వాళ్ళకి ఏంటంటే వన్ మినిట్లో రెడీ అయిపోవచ్చు అనమాట. వన్ మినిట్ saree అని చెప్పొచ్చు. ఈ saree చూడొచ్చు, ప్లెయిన్ saree, ఇలా సాటిన్ లైన్స్ అనేవి saree అంతా కూడా రిపీట్ చేస్తూ ఇచ్చారు.
లైన్స్
పళ్ళులో ఈ టాజిల్స్ వస్తాయి.
ఇది చూడండి, కుచ్చులు కూడా మీకు కట్టడం అవసరం లేదు, ఇలా కట్టుకునాలి, ఇలా వెళ్ళాలి ఫంక్షన్.
ఓకే,
ఇలా చూడండి, చాలా బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ ఫ్యాన్సీగా ఇచ్చినారు చూడండి.
వన్
బ్లౌజ్ కూడా మీకు వర్క్ బ్లౌజ్ అండి. ప్రైస్ చాలా తక్కువ అండి. ప్రైస్ కూడా చెప్తాను మీకు కలర్ మ్యాచింగ్ చూసిన తర్వాత. ఇలా చూడండి, blouse heavy heavy work blouse.
Okay, బ్లౌజ్ కూడా కొంచెం bright లో ఇలా సీక్వెన్సీ వర్క్ లో డిజైన్ చేస్తూ ఇచ్చారు
ఇలా చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చినారు చూడండి.
with scallop border.
Scallop border చాలా బాగుంటుంది.
Okay
colour matching చూడండి, ఇలా చూడొచ్చు. కలర్ కూడా చాలా బాగా ఇచ్చినారు.
ఓకే ఏమైనా ఫంక్షన్స్ కి అకేషన్స్ కి ఒకటే థీమ్ లాగా వేర్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి కలెక్షన్స్ చాలా బాగుంటాయండి. చూడొచ్చు, కలర్ కాంబినేషన్స్ కూడా మంచి bright colours, trendy colours design చేశారు. కంప్లీట్ గా సెట్ లో ఎన్ని పీసెస్ వస్తాయి sir?
Eight colours matching set వస్తుంది. ప్రైస్ చాలా తక్కువ అండి, ఫోర్ ట్వంటీ ఫైవ్ అలా రేట్ ఉంది. కానీ ఇప్పుడు మాత్రం మేము ఆఫర్ వీడియో కాబట్టి త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు.
Okay, three seventy five rupees అంటే బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు. యాక్చువల్గా ఈ వన్ మినిట్ sarees మీరు ఆన్లైన్లో కనుక చూసుకున్నట్లయితే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా ఉంటాయి. కాకపోతే ఇక్కడ త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్కి one minute saree with designer బ్లౌజ్తో పాటు వస్తుంది అనమాట. సో లేట్ చేయకండి. అండ్ మీకు పార్టీస్ కోసం కావాలి లైట్ వెయిట్లో వన్ మినిట్ sarees అనుకుంటే మీరు సెట్ లాగా పర్చేస్ చేసుకోవచ్చు. థీమ్ లాగా సిస్టర్స్ ఫ్రెండ్స్ కూడా ఒకటే డిజైన్లో వేర్ చేసుకోవచ్చు. సో సార్ కలెక్షన్స్ అయితే చాలా మంచి మంచి కలెక్షన్స్ చూపించారు మా వ్యూయర్స్కి. ఒకసారి మీ షాప్ అడ్రస్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఈ రోజు అయితే మీకు ఆఫర్ ఐటమ్ చూపించిన అండి. ఎందుకంటే మీకు చాలామంది కామెంట్స్లో పెట్టినారు, సార్ ఆఫర్ ఐటమ్ పెట్టండి, వీడియోస్ చేయండి అని చెప్పినారు. కాబట్టి మీకు ఈ వీడియో ఆఫర్లో తీసుకొచ్చినామండి. వన్ ఫిఫ్టీ రూపీస్ అలాంటి ఐటమ్స్, టూ హండ్రెడ్ అలాంటి five fifty items, three fifty అలా రేంజ్లో చూపించినాను. మంచి మంచి కలెక్షన్ మీకు కావాలంటే మరియు మన ఏ రహీం టెక్స్టైల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కొత్త కొత్త అప్డేట్స్ వస్తూనే ఉంటాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదములు.
Okay, thank you. So చూసారు కదా కలెక్షన్స్ అన్నీ కూడా మంచి మంచి కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో మా దగ్గర ఏంటంటే ఎవ్రీ వీక్ కొత్త కొత్త కలెక్షన్స్ వస్తూ ఉంటాయి. అండ్ మార్కెట్ కంటే చాలా బెస్ట్ ప్రైజెస్లో మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. హోల్సేల్ కంటే చాలా తక్కువ ప్రైజెస్లో దొరుకుతాయి. ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా, ఆల్రెడీ బిజినెస్ స్టార్ట్ చేసి sarees యాడ్ చేయాలనుకున్నా సరే మీరు హ్యాపీగా విజిట్ చేయొచ్చు. అంతా కూడా ఎక్స్ప్లోర్ చేసి చూసి పర్చేస్ చేసుకోవచ్చు. లేదు మేము విజిట్ చేయలేం, దూరంగా ఉన్నామంటే ప్రాబ్లం ఏమీ లేదు, ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంటుంది. మీకు పర్చేసింగ్ డీటెయిల్స్ వచ్చేసరికి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి. ముందుగానే పేమెంట్ చేస్తే కొరియర్ చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ కస్టమరే పే చేయాలి. ఇది హోల్సేల్ కాబట్టి minimum purchase five thousand rupees. ఎవరైతే టెన్ థౌసండ్ అబోవ్ పర్చేస్ చేస్తారో వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఉంటుందండి. సో లేట్ చేయకండి, ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తుంటే విజిట్ చేయండి, అంతా కూడా ఎక్స్ప్లోర్ చేసి ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూడండి అండ్ ప్రైజెస్ కూడా మార్కెట్తో కంపేర్ చేసుకుని అండ్ పర్చేస్ చేసుకోండి. మీకు మంచి ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అండ్ latest కలెక్షన్స్ కోసం మా a Raheem textiles YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.